టీచర్ల సౌభాగ్య అకాల మరణానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందే. అంగన్వాడీల కార్యకర్తల డిమాండ్. సమ్మె శిబిరంలో అంగన్వాడీ టీచర్కు ఘన నివాళులు. అల్లూరి జిల్లాలో ముంచింగిపుట్టు మండలం దారెల పంచాయతీ దారెల గ్రామానికి చెందిన పొంగి సౌజన్య అంగన్వాడీ టీచర్గా కొనసాగుతున్న సమ్మెలో చురుగ్గా పాల్గొన్న ఆమె చనిపోవడం అయితే జరిగిందనమాట. కేజీహెచ్లో చేరి ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఆవిడ చనిపోవడం జరిగింది. మండల అంగన్వాడీల శోక సంద్రంలో మునిగిపోయారు. సమ్మె శిబిరంలో ఆమె చిత్రపటాన్ని పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం దారెల సర్పంచ్ పొంగి పాండురంగస్వామి, సిఐటియు మండల కార్యదర్శి కె శంకర్రావు కూడా మిగిలిన వారందరూ కూడా ఈ మరణానికి బాధ్యత జగన్ ప్రభుత్వానిదేనని, అంగన్వాడీల సమ్మె నేటికి నలభై రోజులు కొనసాగుతున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యల డిమాండ్లపై న్యాయమైన డిమాండ్లపై స్పందించకుండా మొండి వైఖరి వహిస్తుందని చెప్పేసి అన్నారు. ఎస్మా చట్టం ప్రయోగించడం, షోకాజ్ నోటీసులు ఇవ్వటం, టెర్మినేషన్ వంటి నోటీసులు ఇవ్వడంతో పాటు అనేక విధులుగా భయభ్రాంతులకు గురి చేస్తున్న జగన్ ప్రభుత్వమే దీనికి సంబంధించి బాధ్యత అయితే తీసుకోవాలని చెప్పేసి వీరు చెప్తున్నారు. సో ఈవిడికి నష్టపరిహారం ఇరవై లక్షలు ఇవ్వాలని, కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి, కుటుంబంలో ఒకరు ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఒక ఉద్యోగం అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.